మంగళగిరి హ్యాపీ రీసార్ట్స్ లో State of Andhra Pradesh Building Contractors Association ఆధ్వర్యంలో కాంట్రాక్టర్స్ పెండింగ్ బిల్లులపై గురువారం చెలో సబ్కా చర్చిద్దాం భవిష్యత్తుపై సమావేశం జరిగింది. సమావేశాన్ని ఉద్దేశించి association vice president I M Mohan Reddy మాట్లాడారు. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుండి కాంట్రాక్టులు చేసిన వర్కులకు సంబంధించిన సుమారు ఏడు నుండి ఎనిమిది కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయన్నారు. ప్రభుత్వం మార్చిలోపు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపులు చేసి ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి M V S Suryaprakash, state coordinator K Sivakumar, treasurer N Apparao, నాయకులు వరప్రసాద్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మనం ప్రపోజల్గా పెడుతున్నాం. మేము అన్నిటికీ ముందుండాలని కోరుకుంటున్నాం. Thank you.
Contract లైఫ్లో నేను ఎప్పుడు కూడా వినలేదు. దయచేసి ప్రాణాల మీద తెచ్చుకునే పనులు మాత్రం చేయకండి. మీ కెపాసిటీ ఉన్నంత వరకే మీరు చేయండి. మీరెవరు వర్కులు చేయకండి, మీరెవరు టెండర్లు వేయకండి అని మాత్రం చేయకండి. కానీ నా నా నుంచి కూడా సూచన ఏంటంటే, దయచేసి
మనం ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని చేస్తున్నా మనల్ని గుర్తించరు.
మరి ఒకటి చెప్పింది చెప్పి పదే పదే రిపీట్ చేసుకోలేకన్నా మనం మన స్టేట్ ఎలా సాధించుకోవాలి?
కింద వాడి మీద వెళ్ళడానికి అవ్వే పరిస్థితి లేదు. గతంలో అలా ఉండేది కాదు. నెమ్మది నెమ్మదిగా క్లాస్ వన్ వరకు వెళ్ళేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దయచేసి పెద్దలందరికీ ఈ విషయాలు కొంచెం పెద్దవారు ఇందాక తమరు కూడా చెప్పారు.
రెడ్డి అండి, Builders Association of India National Vice President. ఈ రోజు బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా సబ్కా మేమందరం కలిసి ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాము. మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిల గురించి ఏ విధంగా రాబట్టుకోవాలా, మా సమస్యలు ఏంది, ఏ విధంగా ముందుకు పోవాలా, వీటంత గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. ఇక్కడ ముఖ్యంగా గత ప్రభుత్వం నుంచి కూడా గత ఐదు సంవత్సరాల్లో మాకు సుమారుగా ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. వాటి గురించి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మార్చి ఆఖరు వస్తా ఉంది, అందరూ కాంట్రాక్టర్ల అకౌంట్స్ ఎన్పిఏ అయ్యే పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో ఎంతో మంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు కూడా అనంతపూర్ జిల్లాలో ఒక ఇద్దరు కాంట్రాక్టర్లు బిల్స్ రాక ఆత్మహత్య చేసుకున్నారు. ఇవన్నీ నివారించండి, మాకు పేమెంట్స్ మార్చి లోపల ఇచ్చి మమ్మల్ని ఆదుకోమని ముఖ్యంగా ఈ సమావేశంలో మేము తీసుకున్న నిర్ణయం అండి. అది ప్రభుత్వం తరపున మేము మళ్ళా మళ్ళా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఫిఫో పద్ధతిలో.
కొండా రమేష్, నేను సబ్కా కాంట్రాక్టర్స్ గుంటూరు ఆ, ప్రకాశం ప్రెసిడెంట్ గా ఉన్నానండి. ఈ రోజు రాష్ట్రం నలుమూల నుంచి కాంట్రాక్టర్లు తమ సమస్యల్ని అసోసియేషన్లకి విన్నవించుకోవటానికి ఈ సమావేశం ఏర్పాటు చేయబడిందండి. ఇక్కడ వచ్చిన కాంట్రాక్టర్లు అందరూ ఎంఎస్ఎంఈ కేటగిరీ కాంట్రాక్టర్లు అండి, చిన్న మధ్య తరహా కాంట్రాక్టర్లు. వీళ్ళందరూ లోకల్ బాడీస్, మన మున్సిపాలిటీస్, పంచాయతీరాజు, అలాగే కార్పొరేషన్స్, ఎం ఏపీ ఎంఎస్ఐడిసి వీటిల్లో పనిచేసే కాంట్రాక్టర్లు అండి. వీళ్ళు జనరల్ గా అన్ఆర్గనైజ్డ్ గా ఉంటారండి. వీళ్ళందరికీ బడ్జెట్ ప్రొవిజన్ కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్. ఎన్నో వర్క్స్ గత ఐదు సంవత్సరాల నుంచి వర్క్స్ చేయించుకున్నారు, కానీ వాటికి సరైన బడ్జెట్ అలొకేషన్స్ అనేది లేకపోవటం వల్ల చాలా సిఎఫ్ఎంఎస్ లో కూడా అప్లోడ్ అవ్వక చాలా ఇబ్బందులు పడుతున్నారండి. జనరల్ గా సిఎఫ్ఎంఎస్ అనేది మార్చి ఇరవై ఐదు వరకు ప్రతి సంవత్సరం పనిచేస్తా ఉంటది. అలాంటి సిఎఫ్ఎంఎస్ ఈసారి జనవరిలోనే క్లోజ్ అయిపోయి ఉందండి. దానివల్ల ఎన్నో చిన్న బిల్స్ జనరల్ గా.
సబ్కా స్టేట్ ట్రెజరర్ నేను. మరి ఈ రోజు మన బాయి బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా సబ్కా ఆధ్వర్యంలో మరి మీ దాదాపు నాలుగు వందల మంది కాంట్రాక్టర్లు ఈ హ్యాపీ రిసార్ట్స్ లో మా బాధలు మరి చర్చించుకోవడం కోసం మేము అందరం గ్యాదర్ అయ్యామండి. మరి గత ఐదారేళ్లుగా మా రావాల్సిన బకాయిలు ఇంతవరకు మాకు రాలేదండి. పాత గవర్నమెంట్ లో ఉన్న బకాయిలు కూడా ఇప్పటి వరకు మాకు చెల్లించలేదు. అలాగే కొత్త గవర్నమెంట్ లో కొన్ని వర్క్లు మేము చేసినప్పటికీ కొంత వెసులుబాటు మన జనవరిలో మరి ఈ ప్రభుత్వం వచ్చినాడు ఇచ్చారండి. కానీ ఇచ్చిన తర్వాత సంక్రాంతికి గుంటలు పూడ్చమని చెప్పి మరి టెండర్లు పీకారు. నా మరి అన్ని రోడ్లు చాలా మంది కాంట్రాక్టర్లు శుభ్రంగా అన్ని రోడ్లు గుంటలు పూడ్చి చాలా శుభ్రంగా అందించారు. అయినప్పటికీ సార్ మేము చేసిన ఆ గుంటలు పూడ్చే కార్యక్రమం బిల్స్ కి సిఎఫ్ఎంఎస్ అంటే మన బిల్స్ వెళ్లకుండా అప్లోడ్ మూసేశారండి. ఒక పక్కన పనులు చేయమన్నారు, సిఎఫ్ఎంఎస్ మూసేశారండి. ఆ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం మేము. మరి ఈ మార్చిలో ఏమన్నా వస్తాయి అనుకుంటే సిఎఫ్ఎంఎస్ బిల్స్ అప్లోడ్ అవ్వట్లేదండి. కాబట్టి దీని మీద మరి.